చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ మ్యారడ్ కపుల్స్ ని అడిగితే పసుపుతాడు అంటారు ఆ ఏంటంతా ఉరితాడా అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ సైడ్ మ్యారెడ్ కపుల్స్ ఆల్వేస్ కాన్సెప్ట్ లెఫ్ట్ సైడ్ యా బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా వీళ్ళు పెళ్ళి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగిట తదిమి తందానా బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ సింగల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనే చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావలసిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది ఈ దేవుడు నాడే ఈ రెండింటినీ షోరూమ్ లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందుల చెప్పుల్లాగా నేను దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాంట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పచకొర్తా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆ పోయింది లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యం తో పడుకోవాల్సిస్తుంది దట్స్ ఆల్ ఫర్ టుడే దిస్ ఇస్ మనం ఎందుకుసమ ఇక్కడికి వెళ్లి ఫోటో అడుగు వెళ్ళు వెళ్ళు hey i love ఇదిగోండి మిషు థాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్ గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఓ థాంక్ యూ మీ హియర్ వై రోజుల నా పెళ్లి ఓ కంగ్రాట్స్ థాంక్స్ కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్ప్రాసనం ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్ళి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి డార్లింగ్ నాకు కాఫీ చెప్పు ష అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా

ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ దిస్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమైంది ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింగ్ చెయ్యి డాలి ఈ పిల్ల నాకు సెట్ అవుద్దా హర్ష ఆ ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్కి కృష్ణా రావు ఒకరి ఇంటికి వచ్చేయండి సుధీరేట్ అదే ఒక చిన్న పని బయటకి వెళ్ళి లో వచ్చేస్తాడు సరే టైంకి వచ్చేయండి ఆరంభిలేటా ఏంటి మీటింగ్ అరే ఈ పిల్ల ఏమో ఫోటో ఇచ్చేలా లేదు వీడియోమో సుధీగర్ నోదో ఏం చేద్దాం అరే అమ్మాయి బాలేదనుకో వాళ్ళ అమ్మని పడొట్టాలిరా ఫోటో కోసంరా ఓ హర్ష వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇంట్లో ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము

వెలుకలాగా అట్టేట్రుతుందిరా బాబు ఇవే పాప కొంచెం వేడి నీళ్ళు తీసుకురా